Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు vanaja ramisetty గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే మా సురేఖ.
మీరు cancer ని జయించి ఒక వారియర్గా చాలా మందికి తెలుసండి.
హ్మ్. హ్మ్.
అండ్ ఎందరో cancer పేషెంట్స్కి కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు, వాళ్ళలో మనోధైర్యాన్ని కూడా పెంచుతూ ఉంటారు.
ఆ!
అయితే cancer అనంగానే చాలా మందికి ఉన్న అపోహనో ఏంటో తెలియదు కానీ ఇంకా వెంట్రుకలు రావు వాళ్ళకి ట్రీట్మెంట్ తర్వాత, జుట్టు రాదు, cancer పేషెంట్స్కి విగ్స్ డొనేట్ చేయాలి, cancer పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేశాము అని చెప్పి ఇలాంటి క్యాంపెయిన్స్ జరిగాయి, విగ్స్ డొనేట్ చేస్తూ ఉంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
అసలు దీని గురించి ఎవరితోటైనా మాట్లాడించాలని నేను చాలా రోజులు అనుకున్నాను.
హ్మ్.
సో మీరైతేనే రైట్ పర్సన్ అని నాకు అనిపించిందండి.
<chuckles> Thank you.
దీని మీద మీ కమెంట్ ఏంటండి? అసలు cancer పేషెంట్స్కి నిజంగా విగ్స్ డొనేట్ చేయడం కరెక్టా రాంగా? అసలు ఎంతవరకు డొనేట్ చేస్తున్నారు? ఇది బిజినెసా సర్వీసా? Straight question.
ఇది ఇదైతే టోటల్‌గా ఆహ్, బిజినెస్ మాత్రమే. నాకు ఇది ఏ కోశాన సర్వీస్ అనిపించదు.
Okay.
ఓకే. ఎందుకు అంటే I'm against to this concept of donating hair, wigs donation. ఎందుకంటే చాలామంది ఈ మధ్య కాలంలో ఒక క్యాంపెయినే నడిపిస్తేస్తున్నారనమాట. Donate hair for cancer survivors. అంటే మనము ఈ డొనేట్ హెయిర్ ప్రాసెస్‌లో ఏం చెప్తున్నాము అంటే, నీకు ఒకవేళ cancer వచ్చి, నీకు కనుక కీమోథెరపీలు అయ్యి నీకు జుట్టు ఊడిపోతే, నీకు జీరో యాక్సెప్టెన్స్. నిన్ను జుట్టు లేకపోతే నేను మిమ్మల్ని చూడలేము అనే కాన్సెప్ట్ తోటే అది ఎవరికి ఎమోషన్ కాదు. ఇప్పుడేంటంటే మనం ఒక మనిషిని ఎలా ఉన్నారో ఫస్ట్ థింగ్ అంటే సెల్ఫ్ లవ్ అనమాట. మనల్ని మనము ఎలా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఫస్ట్ మనల్ని మనం యాక్సెప్ట్ చేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో జీవితంలో దేన్నన్నా మనం సాధించవచ్చు. అది. ఎప్పుడైతే మనము డీమోటివేట్ అయిపోయి, అరే! నేను ఇలా బాగా కనపడట్లేదు, నాకు గుండు జుట్టు జుట్టు లేదు, నాకు కీమోథెరపీస్ అయ్యి జుట్టు ఊడిపోయింది అని ఆ ఫీలింగ్ ఎప్పుడైతే మనకు వచ్చేస్తుందో మనం నలుగురిని ఫేస్ చేయడానికి కూడా మనము ఇబ్బంది పడుతూ ఉంటాం. చాలామంది ఉన్నారు అలా నాలుగు గోడల మధ్యలో అలాగా ఉండిపోయి జుట్టు వచ్చే వరకు బయటికి రారు. లేకపోతే ఆహ్, విగ్స్ ఇప్పుడు నా టైంలో కూడా నాకు కీమోథెరపీ అయ్యి జుట్టు ఊడిపోతే నాకు ఫస్ట్ ఎవరో తెచ్చి గిఫ్ట్ విగ్ ఇచ్చారు నాకు.
విగ్ ఇచ్చారా?
విగ్ విగ్ ఇస్తే ఆయన ఏంటి చాలా కాస్ట్లీ విగ్ వాడు, నువ్వు బయటికి రా అయినా నాకు ఓకే, నేను ఎలా అయినా బయటకు వస్తాను, నాకు no problem, I don't want to use a wig.
నో.
నాకు ఈ విగ్ యూజ్ చేయాలని లేదు, నేను అలాగే ఉండేదాన్ని. ఓకే, it's okay, గుండు ఉంటే ఏంటి, ఎలా ఉంటే ఏంటి, నేను నేనుగానే ఉన్నాను కదా. ఫస్ట్ ఏంటంటే మనము cancer పేషెంట్స్లో ధైర్యాన్ని ఇవ్వాలి ఫస్ట్ థింగ్. ఈ ఈ మధ్య చూస్తే చిన్న చిన్న పిల్లలు కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలతో కూడా Donate hair for cancer అలా ఎవరో చిన్నపిల్ల చేసినందుకు ఫేస్బుక్ నిండా అప్రిసియేషన్స్, వా ఎంత థాట్ఫుల్ అది ఇది.
cancer patients.
It's not thoughtful. యాక్చువల్గా ఏం నేర్పిస్తున్నాం అంటే మనము cancer పేషెంట్స్ని మీకు జుట్టు ఊడిపోతే మేము మిమ్మల్ని యాక్సెప్ట్ చేయము అన్న ఒక మైండ్ సెట్ని క్రియేట్ చేసేస్తున్నాం, ఆ భయాన్ని క్రియేట్ చేస్తున్నాం. సో అవసరం లేదు అసలు ఎట్లాంటి క్యాంపెయిన్స్ ఇవన్నీ.
అంటే విగ్ ఉంటేనే కాన్ఫిడెంట్ గా మీరు బయట రాగలరు అనేది ఇండైరెక్ట్ గానో చెప్తున్నారు.
అంతే. ఇండైరెక్ట్గా జుట్టు ఉంటేనే మీరు కాన్ఫిడెంట్గా బయటకు రాకపోతే, లేకపోతే రావక్కర్లేదు.
హ్మ్.
బట్ ఇవి ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా?
హ్మ్.
ఓకే, మామూలుగా ఏదో ప్రాబ్లం వచ్చి జుట్టు ఊడిపోదా, ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చి జుట్టు ఊడిపోతుంది, లేకపోతే బాల్డ్నెస్ ఏదో వచ్చేస్తుంది, అప్పుడు జుట్టు ఊడిపోతుంది.
హ్మ్.
సో అప్పుడు అప్పుడంతా ఏం చేస్తాం మనము?
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఈ జుట్టు బిజినెస్ని మానేసి నార్మల్గా cancer పేషెంట్స్లో మనం ఇవ్వాల్సిన ధైర్యం అనమాట.
హ్మ్. హ్మ్.
మేము నీకోసం మేము ఉన్నాము, నువ్వు ఎలా ఉన్నా నేను మిమ్మల్ని యాక్సెప్ట్ నిన్ను మేము యాక్సెప్ట్ చేస్తాము అన్న ఒక మనోధైర్యాన్ని మనం వాళ్ళలో నింపగలిగితేనే మనకి ఈ ప్రాబ్లం నుంచి బయటకు రాగలుగుతాం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఇది ఒక పెద్ద బిజినెస్ అనమాట. ఇంత చిన్న జుట్టుని ఇప్పుడు ఇవి- ఇది ఎట్లా అయిపోయిందంటే cancer విగ్స్ని ఇప్పుడు అమ్మడం అనమాట లక్షల్లో, లక్ష, లక్షన్నర. తర్వాత మీకు ఎలా ఆటోమేటిక్గా మీకు జుట్టు వచ్చేస్తుంది. cancer ట్రీట్మెంట్ అయ్యాక ఆటోమేటిక్గా హెయిర్ పెరుగుతుంది.
ఎన్ని మంత్స్ పడుతుందండి ఈ జుట్టు రావటానికి ట్రీట్మెంట్ తర్వాత?
ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ ఒక ఫస్ట్ అయిన వన్ టూ కీమోస్కి జుట్టు ఊడిపోతుంది. Okay,
One two chemos one two chemos తర్వాత మొత్తం జుట్టు ఊడిపోతుందా?
జుట్టు ఊడిపోతుంది, ఆటోమేటిక్గా ఊడిపోతుంది.
ఓకే.
అంటే ఈ మధ్య కొంతమందికి ఏంటంటే కొన్ని కీమోస్ వల్ల హెయిర్ లాస్ అవ్వట్లేదు.
హ్మ్.
ఓకే, ఆ, కొన్ని కీమోస్ వల్ల, ఓరల్ కీమోస్ కొన్ని కేసెస్లో, కొన్ని కేసెస్లో almost most of the cases me hair అంతా ఊడిపోతుంది.
హ్మ్. ఇప్పుడు కొత్తగా. హ్మ్.
మనం మన హెయిర్ మనకు కనపడేది హెయిర్ ఒకటే, బట్ కీమో ఏం చేస్తుందంటే మన బాడీలో ఉన్న ప్రతి సెల్ని అది కిల్ చేసేస్తూ ఉంటుంది.
హ్మ్.
కొత్త సెల్స్ గ్రో అవ్వాలి, ఆ ప్రాసెస్లో మన హెయిర్ ఫాలికల్స్ కూడా గ్రో అవుతాయి. అప్పుడు నార్మల్గా జుట్టు పెరిగిపోతూ ఉంటుంది. ఈ మొత్తం ప్రాసెస్లో మనకి it may take one one and half year అంతే.
Okay.
ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నార్మల్గా మనకి జుట్టు వచ్చేస్తుంది. ఓకే, ఆ జుట్టుని చక్కగా స్టైల్ చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉండండి. తప్పిస్తే విగ్ పెట్టుకొనే నేను బయటికి వెళ్తాను, విగ్ ఎవరైనా డొనేట్ చేయండి, ఈ క్యాంపెయిన్స్ అన్నిటిని I'm I'm against it. అంటే ఎవరైనా ఏదన్నా అనుకోండి, but I'm not in for such campaigns at all.
హ్మ్. Okay.
Really నాకు నాకు కీమో అయినప్పుడు నా జుట్టు అంతా రెండు కవర్లలో పెట్టాను, ఇంత జుట్టు
హ్మ్.
Still there.
So మీలాంటి వాళ్ళు ఇలాంటి టాపిక్ గురించి మాట్లాడితేనే మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది.
ఎలా ఉన్నా మనని ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు వచ్చిన ఆ డిజీజ్ నుంచి, ఆ ప్రాబ్లం నుంచి బయట ఎలా పడతాం అన్నది ఫస్ట్ ఆలోచన మనకి.
హ్మ్. హ్మ్.
అందులో నుంచి బయటకు రావడం ఒక్కటే మీ ధ్యేయం అన్నమాట. అంతకు మించి మీరు బ్యూటిఫుల్గా కనపడుతున్నారా, మీరు ఎట్లా కనపడుతున్నారు, మీకు గుండు వచ్చిందా, జుట్టు ఊడిపోయిందా, పోనీ ఊడిపోయిన జుట్టు పెరిగే జుట్టు తెల్లగా వచ్చేస్తుంది, ఇవన్నీ కాదు ఫస్ట్ థింగ్.
మీరు చేయాల్సింది, నేను ఈ ప్రాబ్లం, ఈ cancer నుంచి ఏ ట్రీట్మెంట్ చేసుకుంటే బయటపడతాను, ఆ ఆ ప్రాసెస్లో మీరు ఎలా కనపడుతున్నారు అన్నది just leave it. That's not your business. మీరు చక్కగా ట్రీట్మెంట్ చేయించుకొని ఆ ట్రీట్మెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత డాక్టర్ చెప్తారు కదా ఈ ట్రీట్మెంట్ అయిపోయింది, దాని తర్వాత మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి. మీ ఓవరాల్గా హెల్త్ ఎలా, ఫస్ట్ హెల్త్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, తర్వాత మీ హెయిర్, మీ ఓవరాల్ మీ లుక్స్, అవన్నీ అన్ని matters. Okay, you should look good. Cancer వచ్చేసింది కదా అని పిచ్చి పిచ్చిగా కనపడాలి, మీరు షాబీగా ఉండాలి అని there is no rule అక్కడ. మీరు బాగా కనపడడానికే ట్రై చేయండి. కాకపోతే ఏ టైంలో ట్రై చేయాలో ఆ టైంలో మాత్రమే చేయండి.
ఓకే.
ముందు నుంచే విగ్గు పెట్టుకొని బయటకు వెళ్ళకుండా నాలుగు గోడల మధ్యలో ఉంటాను అంటే it's not a right way to you know deal with your life.
And friends and family members కూడా ఇట్లా విగ్స్ గిఫ్ట్ ఇవ్వడము మళ్ళీ ఇంకొకసారి ఆ!
రాంగ్ కంప్లీట్ గా. అదేం పెద్ద మీరు ఫేవర్ చేస్తున్నట్టు ఫీలింగ్ మళ్ళీ.
అది. హ్మ్.
It's not a favour. I really hate such people.
<chuckles> Cancer patients hair donate చేస్తున్నా అని అది ఫేవర్‌గా ఫీల్ అవ్వకుండా వాళ్ళని కాన్ఫిడెంట్‌గా రిసీవ్ చేసుకోవడం ఇంపార్టెంట్.
అక్కర్లేదు. మీరు మామూలుగా మీరు మామూలుగా మీరు విగ్స్కి డొనేట్ చేయండి, cancer పేషెంట్స్కి అక్కర్లా.
హ్మ్. <chuckles>
కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చి జుట్టు చిన్నప్పటి నుంచి జుట్టు పెరగదు, అట్లాంటి వాళ్ళకి పాపం ఉండదు, జుట్టు రావు.
ఇష్టపడే వాళ్ళు ఉంటారు. విగ్ కోసం ఇన్వెస్ట్ చేయలేక సఫర్ అయితున్న వాళ్ళు ఉంటారు.
జుట్టు అంటే ఇష్టము, కరెక్ట్, అవును, అట్లాంటి వాళ్ళకి మీరు డొనేట్ చేయండి.
అలాంటి వాళ్ళకి we can donate. హ్మ్.
So don't give tag of cancer దానికి. ఇట్స్ It's got so చాలా మంది టైఫాయిడ్ వచ్చి జుట్టు ఊడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆటో ఇమ్యూన్ తోటి జుట్టు ఊడిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. <chuckles>
వీళ్ళందరికీ డొనేట్ చేయండి చక్కగా. cancer పేషెంట్స్ స్టిల్ నా సజెషన్ ఏంటంటే ఇట్స్ అంటే మీ మీరు ఇష్టపడి మీరు తెచ్చుకోండి విగ్స్, కానీ ఏదో భయపడి బాధపడిపోయి మాకు ఇంకా జుట్టు పెరగదు, మా లైఫ్ ఇంతే ఫుల్ స్టాప్ అని మాత్రం మీరు విగ్స్ యాక్సెప్ట్ చేయకండి.
Thank you Vanaja గారు. ఎందుకంటే ఈ విషయం గురించి చాలా తక్కువ మందే మాట్లాడారు. ఇప్పటికీ చిన్న పిల్లల దగ్గర నుంచి మీరన్నట్లు హెయిర్ డొనేట్ చేయించడం, cancer పేషెంట్స్‌కి హెయిర్ డొనేట్ చేశామని చెప్పటం, ఇలాంటి క్యాంపెయిన్స్ కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. సో, ఇలా కాదు, కాన్ఫిడెంట్‌గా cancer పేషెంట్స్‌కి నచ్చితేనే విగ్ పెట్టుకొని బయట రావచ్చు. లేదు అంటే చక్కగా అలానే రావచ్చు.
అలాగే రావచ్చు.
సెల్ఫ్ లవ్ అనేది ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. అండ్ డొనేట్ చేయాలి అనుకుంటే cancer పేషెంట్స్కి చాలామంది ట్రీట్మెంట్ అఫోర్డ్ చేసుకోలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
జుట్టు కాదు, మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఆ జుట్టు ఎవరికైనా అమ్మేసి <laughs> దాంతో డబ్బులు వస్తాయి. నిజంగా సీరియస్లీ ఇప్పుడు హెయిర్ ఒక బిజినెస్ అనమాట.
హ్మ్. హ్మ్.
జుట్టు అమ్మితే కొంచెం జుట్టుకే బోల్డన్ని డబ్బులు వస్తాయి. అవి అమ్మేసి వాళ్ళ ట్రీట్మెంట్కి డబ్బులు ఇవ్వండి లేని వాళ్ళకి, వాళ్ళకి రేడియేషన్కో కీమోథెరపీకో దేనికో ఒకదానికి give them money so that they can complete the treatment.
హ్మ్. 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 ఎంత బా చెప్పారండి. సో, cancer పేషెంట్స్‌కి హెయిర్ డొనేట్ చేయటం, విగ్స్ డొనేట్ చేయటం కాదు. ఈ విగ్స్ ఎవరైతే కొనుక్కోవాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి అమ్మి, ఆ అమౌంట్‌ని తీసుకొచ్చి cancer పేషెంట్స్‌కి ఇవ్వగలిగితే వీళ్ళకి ట్రీట్మెంట్‌కి యూజ్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
ఓకే. ట్రీట్మెంట్‌కి లేవు డబ్బులు ఎవరికి.
ఈ థాట్ నిజంగా ఆ!
చాలా మందికి లేవు పాపం. కీమోథెరపీస్ అఫోర్డ్ చేయలేరు.
చాలా సఫర్ అవుతూ ఉంటారు.
సఫర్ అవుతున్నారు.
అఫోర్డ్ చేయలేక.
సర్జరీస్ చేసుకోలేరు.
హ్మ్.
వాళ్ళు ఎవరైతే లిస్ట్ డౌన్ చేసుకొని అది నిజమైన డొనేషన్ అన్నమాట. That is called a proper legitimate donation.
హ్మ్.
లెజిటిమేట్‌గా మనం ఎళ్ళాలి, ఎవరికైతే ఎళ్ళాలో ఆ డొనేషన్ వాళ్ళకెళ్తదప్పుడు.
హ్మ్. Take my heart Vanaja గారు.
Thank you.
Super, చాలా మంచి సజెషన్ ఇచ్చారు.
<chuckles> Thank you.
నిజంగా ఇలాంటివి కొందరికైనా రీచ్ అయ్యి Organisations కూడా ఇలా చేస్తే కనుక cancer పేషెంట్స్ ఎవరైతే అఫోర్డ్ చేసుకోలేరో వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్‌కి అఫోర్డ్ చేసుకొని చక్కగా సర్వైవ్ అవుతారని కోరుకుంటూ thank you so much అండి.
Yeah! Yes. Welcome అమ్మ.